ఎగ్జాంపుల్ సేమ్ మోటరైజ్ ఉంది, మీకు ఇట్లా ప్యాడ్ కావాలంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్యాడ్కి ఫోర్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
లే మనకి కొంచెం ఇంకా హై లుక్లో కావాలి సేమ్ చైర్ అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడొచ్చు. ఇది స్క్రీన్ టచ్ ఆపరేటింగ్ ఉంటుంది, ఓన్లీ ఇది కప్ హోల్డర్తో సహా. అంటే ఇప్పుడు మీరు దీని ఆపరేటింగ్ చూడొచ్చు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం కప్లో లైట్ ఆన్ అయిపోతుంది. ఇక్కడ ఉంటుంది కూలింగ్. ఎగ్జాంపుల్ కూలింగ్ అంటే మీరు నార్మల్లీ టిన్లో కోకోకోలా ఏమైనా డ్రింక్ చేస్తున్నారు కోక్ అట్లా, దీనిలో పెట్టుకుని కూలింగ్ ఆన్ చేసుకుంటే ఆ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది.
అవును. ఓకే.
సెకండ్లీ ఇది ఓన్లీ ఒక ఫింగర్ టిప్ నుంచి మొత్తం చైర్ ఆపరేటింగ్ అయిపోతుంది. చూడండి
ఆ చిల్‌నెస్ మనకు అలానే మెయింటైన్ అవుతుంటది.
కంటిన్యూ మొత్తం ఒక three four hours hours movie చూస్తున్నారంటే సేమ్ అదే మూమెంట్ ఉంటుంది.
మనకు ఆపరేటింగ్ కూడా అక్కడే ఇచ్చేసారు దీనికి.
అక్కడనే ఏ పొజిషన్ అంటే అక్కడ స్టాప్ చేసుకోవచ్చు మీరు. ఇది కప్ కావాలంటే మీకు same twenty two thousand five hundred plus six thousand rupees extra for the cup.
Okay.
ఈ కప్కి మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటే ఇలా ఇలాంటి రెగ్యులర్ కప్స్కి నో ఎనీ ఎక్స్ట్రా ఛార్జెస్.